కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో జనసేన పార్టీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు అల్లూరి సాయి సమక్షంలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా చిరంజీవి ఫ్యాన్స్ జిల్లా ప్రెసిడెంట్ ఈర్ల సునీల్ జనసేనలో చేరారు. అనంతరం వారు మాట్లాడుతూ 30వ వార్డులో జనసేనలో పోటీ చేసేవారు సంప్రదించండి అని అన్నారు. జనసేన పార్టీకి ఒక అవకాశం ఇచ్చి చూడండి, ప్రజల సమస్యలపై పోరాటం చేసి ప్రజల పక్షాన మేము పార్టీ నుండి నిలబడతామని, పార్టీ నుండి బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థులకు ఒక అవకాశం ఇచ్చి గెలిపించగలరని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పోతుల ప్రవీణ్, చెట్టి రాజేష్, ప్రేమ్ కుమార్, కోటేష్, సాయి కిరణ్, చరణ్ తేజ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఎన్నో ఎన్నో ఇతర ఇతర కార్యక్రమాల్లో పాల్గొంటూ స్వచ్ఛందంగా నా వంతుగా నేను ఇంకా ప్రయత్నం చేస్తుంటూ ఉంటూ ఉండగా మన జనసేన పార్టీ నుండి 20 సంవత్సరాలు కష్టానికి గాను నా 25వ వార్డు నుండి నాకు అవకాశం వచ్చింది. ఎస్సీ రిజర్వ్డ్ కావడం నా అదృష్టంగా భావిస్తూ 25వ వార్డు నుండి జనసేన పార్టీ నుండి నాకు టికెట్ రావడం, మరి మన బడుగు బలహీన వర్గాల గురించి మన జనసేన పార్టీ టికెట్ మీరు ఉన్నా మీరు కొట్లాడండి, మీరు ప్రజలకు సేవ చేసే ఆలోచన మీ దగ్గర ఉన్నది, ప్రజల కష్టాలను తీర్చే ఆలోచన మీ దగ్గర ఉన్నది, మీ యువత దగ్గర ఉన్నది అనే ఉద్దేశంతో మీ బడుగు బలహీన వర్గాలకు జనసేన పార్టీ ఎప్పటికీ అండగా ఉంటాయనే నిర్ణయంతో ఈ గాజు గ్లాస్ తోటి జనసేన పార్టీ జనసేన అధ్యక్షుడు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ కూడా ఎంతో మందికి ఎన్నో స్వచ్ఛందంగా రైతులకు కానీ ఎన్నో రకాలుగా చేస్తున్నారని మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా వారి ఆదేశాల మేరకు వారి అడుగుజాడల్లో నడుస్తూ నేను రానున్న రోజులలో ఈ 25వ వార్డు ఉండాలి, జనసేన పార్టీ ఉండాలి, నేను పోటీ చేస్తున్నా కనుక మా 25వ వార్డు ప్రజలకు ఒకటే మనం మనవి చేసుకుంటే ఏంటంటే, ఇక్కడ ఉన్న 30 వార్డులలో నేను గిట్లా నిలబడి ఇట్లా మీరు గిట్లా గెలిపించి మీ ఆశీర్వాదించి మీరు 25వ వార్డు ఉండాలి, జనసేన పార్టీ ఉండాలి, ఈర్ల సునీల్ మీరు మున్సిపాలిటీ ఇట్లా పంపిస్తే 30 వార్డులలో ఏ వార్డు కౌన్సిలర్ చేయలేని పనిగా నేను కష్టపడి 24 గంటల మీకు సర్వీస్ ఇస్తూ మరి ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి ఆశించకుండా ఏ ఫ్రాడ్ పని చేయకుండా కూడా స్వచ్ఛందంగా 20 సంవత్సరాలు అయితే ఎవరు కూడా నాకు ఏలెత్తి చూపించలేదు వేరే నా తీసుకున్నా అని చెప్పి. అట్లా కాకుండా కూడా స్వచ్ఛందంగా జనసేన పార్టీ పేరు నిలబెట్టడం కాకుండా కాలనీ ప్రజల ఆశీర్వాదం ఉంటే మన 25వ వార్డు ఉండాలి కూడా మీకు అరే 25వ వార్డు ఫలానా వార్డు అంటే మరి పర్వాలేదురా వార్డు కౌన్సిలర్ మస్తు చేసిందని చెప్పి మీరు కూడా మా వార్డు కౌన్సిలర్ నంబర్ 1 అని చెప్పుకునేటట్టు నేను ప్రయత్నం చేస్తాను. నేను చదువుకొని ఉన్నా, ఇప్పటికి నేను ఆల్రెడీ సోషల్ యాక్టివిటీస్లో కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా పాల్గొన్నా స్వచ్ఛందంగా, ఎన్నో పార్టీల పరంగా కానీ రాజకీయంగా కానీ పత్రికా రంగాల్లో కూడా మీడియా పరంగా కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఎంతో మంది సేవలను కూడా నేను అందరి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అన్ని పార్టీల వారు కూడా నాకు అందరితోటి ఎలా ఏ పార్టీతో కూడా విభేదం లేదు.
మాకు టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ అన్ని పార్టీలతో అదే ప్రాబ్లం లేదు. కానీ నేను ఒకటి ఏంటంటే జనసేన నాకు నచ్చి, ఆయన సిద్ధాంతాలు నచ్చి జనసేన ఉండాలి, నేను ముందుకు రావాలనుకున్నా. మీకు ఎవరి శత్రువు లేదు, నాకు ఎవరితోటి శత్రుత్వం లేదు. ఒకటి ఏంటంటే నేను మా వార్డు ప్రజలకు వర్క్ చేయాలి, వారికి 24 గంటలకు ఏది ఉన్నా ఏ సమస్య ఉన్నా కూడా పని చేయాలనే ఉద్దేశంతో నేను వస్తున్నా. మీరు ఆశీర్వదించి 20 వార్డు ఉండాలి, భారీ మెజారిటీతో గెలిపించండి. మరి అదేవిధంగా నేను మొన్న మంతెన సంపత్ అన్న మరియు మాయ రమేష్ ఆధ్వర్యంలో, మరి ఆర్కే నాయుడు అన్న ఆధ్వర్యంలో పెద్దపల్లిలో కూడా కండువా కప్పుకోవడం జరిగింది జనసేన పార్టీ. ఆయన ఒకటే అన్నాడు, కాగజ్ నగర్ నుండి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా జనసేన గ్లాస్ గుర్తుకి ఓటేసి జనసేనను భారీ మెజారిటీతోటి కంపల్సరీ గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాలని చెప్పి స్టేటు ప్రచార కార్యదర్శి ఆర్కే సాగర్ అన్న గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కాగజ్ నగర్లో ఉన్న 25వ వార్డు ప్రజలకు ఒకటే మనవి చేసుకుంటున్నా, మీరు అమూల్యమైన ఓటు గాజు గ్లాస్ వేసి నాకు ఆశీర్వదిస్తే 30 వార్డులలో నంబర్ 1 వార్డుగా మన వార్డుకు నేను పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై జై జనసేన. మీ ఈర్ల సునీల్ కుమార్.